Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ ఏంటి అన్నీయాలు, ఏంటిది అకియాలు అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇవాళ రేపు అన్ని రక్త రిలేషన్స్ అన్నీ కమర్షియల్ రిలేషన్సే అని. అసలు అన్నా సెల్లెళ్ళ రిలేషన్షిప్ గురించి ఒక ఆఫ్రికన్ కవి ఏమన్నాడో తెలుసా? The relationship between అన్నా అండ్ సెల్లి should be like fish and pond, but it should not be like fish and aquarium. దీని డీప్ మీనింగ్ ఏంటో తెలియదు, కానీ ఇందులో డెప్త్ ఉంది అనే విషయం అయితే అవగతం అవుతూ ఉంది. ఇప్పుడు ఇదంతా ఎందుకంటే మొన్న చూసాం కదా, జగన్ అన్నయ్యతో షర్మిలక్కియ విభేదించి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఇక ఇవాళ కేటీఆర్ అన్నయ్య ఇంకో నాలుగు అడుగులు ముందుకేసి కవితక్కయ్యని ఏకంగా పార్టీ నుంచే ఫీకేశాడు. అసలు ఎందుకు ఇలా మానవ సంబంధాలు అయిపోతున్నాయో ఒక్కసారి ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక మ్యాటర్లోకి సూటిగా వెళ్తే, వైఎస్ఆర్ ఇంకా కేసీఆర్ రాజకీయాల్లో తమదైన ముద్ర వేసుకున్న పొలిటికల్ నాయకులు. దేవుళ్ళు అని చెప్పలేం, కానీ ప్రస్తుత కాంటెంపరీ రాజకీయాలు ఎలా నడపాలో తెలిసిన ఉద్దండులు, అందులో అయితే నో డౌట్. అందుకే అధికార పీఠాలని చాకచక్యంగా ఎక్కగలిగారు. మరి వాళ్ళు అంత ముద్ర వేసి వెళ్ళాక వాళ్ళ వారసులు లెగసీ కోసం దిగుతారు కదా. ఎగ్జాక్ట్లీ అదే జరిగింది రెండు ఫ్యామిలీస్లో. ముందుగా వైఎస్ఆర్ ఫ్యామిలీ విషయానికి వస్తే, వైఎస్ఆర్ అస్తమించాక వెంటనే సీఎం అయిపోవాలని జగనన్నయ్య ఏవేవో చేసుకొచ్చాడు. కానీ వ్యక్తిగత ఇమేజ్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు కాబట్టి రోసయ్య తాత సీఎం అయ్యాడు అప్పట్లో. ఇక జగనన్నయ్య కొత్త పార్టీ పెట్టాడు. అటు వైఎస్ఆర్ పేరుని ఇటు కాంగ్రెస్ పేరుని ఎంబెడెడ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టాడనమాట. ఇక తర్వాత జైలుకి వెళ్ళిపోవడంతో ఉన్న పలంగా చెల్లి షర్మిలక్కియ జగనన్నయ్య లేని లోటు కార్యకర్తలకు తెలియనివ్వకుండా ఊరు వాడ నిర్విరామంగా పాదయాత్ర చేసి వైసీపీని బలోపేతం చేసింది. ఒక లేడీ అయుండి అంత ఫిజికల్ స్ట్రెంగ్త్ తీసుకోవడం నిజంగా హర్షణీయం. ఆ రోజు ఆమె రంగంలోకి దిగకుండా ఉండి ఉంటే జగనన్నయ్య పెట్టిన ఆ కొత్త పార్టీ ఆయన జైలు నుంచి బయటకు వచ్చేలోపే ఆవిరైపోయేది అనేది నిర్వివాదాంశం. ఇక తర్వాత అందరికీ తెలిసిన సోదే, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన జగనన్నయ్య రెండు వేల పంతొమ్మిదిలో బంపర్ మెజార్టీతో అధికార పీఠం అయితే ఎక్కాడు. ఇక్కడే మార్పు సుస్పష్టంగా వచ్చింది. తనకు కష్టకాలంలో అంత సపోర్టుగా నిలబడ్డ సొంత చెల్లి షర్మిలక్కి అని అస్సలు దగ్గరకు కూడా రానివ్వలేదు. పదవి కాదు కదా, కనీసం పార్టీలో ప్లేస్ కూడా ఇవ్వలేదు. ఆ మధ్య చూశాం కదా, ఆస్తి విషయంలో జగనన్నయ్య అన్యాయం చేస్తున్నాడని, బాబూ ఇది నీకు తగదు అని సాక్షాత్తు విజయమ్మ గారు ఒక బహిరంగ లేఖ కూడా రాశారు. వీటన్నిటి నడుమ షర్మిలక్కియ వైసీపీ నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు ఏపీ కాంగ్రెస్లో ఉంటున్నారు. ఇక ఇప్పుడు లేటెస్ట్గా కేసీఆర్ ఫ్యామిలీ విషయానికి వస్తే, కాంగ్రెస్ చేసిన తలతిక్క పని వల్ల కల్లో కూడా ఊహించని విధంగా కేసీఆర్ సీఎం అయిపోయాడు. అది ఆయనకు కూడా ఒక రకంగా షాకే. అలా పదేళ్ళు అధికార పీఠం ఏలేశాడు లక్కీగా. ఇప్పుడు ఓడిపోయాడు. ఇక ఈ సందర్భంగా పార్టీలో ఆధిపత్యం కోసం పోటీ షురూ అయింది బీఆర్ఎస్ పార్టీలో, అది కూడా సొంత ఫ్యామిలీలో. అంటే ఒక పక్క కేటీఆర్ అనియా, ఇంకో పక్క కవితక్కియ. ఏదో ఫేర్కి కవితక్కయ్యకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు, కానీ పార్టీలో అయితే ప్రాధాన్యం లేదు అనేది సుస్పష్టం. మొత్తం హవా అంతా కేటీఆర్ అనియాదే. అందుకే మొన్న మధ్య అసహనంతో కవితక్కయ్య కూడా పబ్లిక్గానే కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్లో లీడర్ ఎవరూ లేరు అని చెప్పి కేటీఆర్ అనియా ఉనికినే గుర్తించలేదన్నమాట. ఇక ఇప్పుడు లేటెస్ట్గా కాళేశ్వరం ప్రాజెక్ట్ స్కామ్లో హరీష్ రావు అంకుల్ చేతివాటం చూపెట్టాడని చెప్పడంతో ఇదే ఛాన్స్ అని కవితక్కి అని పార్టీ నుంచి బహిష్కరించేశాడు కేటీఆర్ అనియా. అంటే ఇక్కడ పొలిటికల్ స్టాండ్ కన్నా ఇంకేవో ఇష్యూస్ ఉన్నాయని అర్థమవుతూనే ఉంది. అవి మరేవో కాదు, వైఎస్ఆర్ ఫ్యామిలీలో అయినా కేసీఆర్ ఫ్యామిలీలో అయినా అన్నా చెల్లెల మధ్య ఇంత గ్యాప్ రావడానికి ఆస్తి వాటాలే కారణమని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఏది ఏమైనప్పటికీ మొన్న మధ్య pawan kalyan ఒక టైం పాస్ పొలిటీషియన్ అని, సీరియస్ పొలిటీషియన్ కాదు అని నోరు పారేసుకున్న కవితక్కియ యాదృచ్ఛికంగా అదే pawan kalyan పుట్టినరోజు నాడే తన సొంత అన్నయ్య చేత తన సొంత పార్టీ నుంచే బహిష్కరణకు గురవడం చూస్తూ ఉంటే విధి అన్నింటినీ చూస్తూ ఉంటుంది, ఎప్పుడు ఎలా ఇవ్వాలో మంచి టైమింగ్ చూసి ఇస్తూ ఉంటుంది అని అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.